కితకితలు పడుతున్నాయి.
లోపల సంధ్య పిన్ని పడుకునిద్ది, మీరే లేపి తీసుకురావాలి.
ఏంటి కళ్ళగంతలు ఆడుకుంటున్నారు ఇద్దరు?
హవా చేయాలని.
మెట్ల మీద తోసేస్తేమో.
ఏం లేదు కదా.
ఇదిగో.
Happy birthday to you.
Thanks అమ్మా.
కొట్టండి రా.
చిటికలు అంటే ఆడు చూడు, వెరైటీగా చిటికలేస్తున్నాడు.
ఇక్కడికి రండి రా, నుంచోండి.
ఏ ఇటండి ఇక్కడికి.
ఏ నువ్వు ఇది వేసుకుంటే మ్యాచింగ్ అయ్యేవాళ్ళం కదా మన ఇద్దరం.
ఏయ్.
ఏ, అన్ని రాలేదు ఇంకా.
చింతల్లి.
ఓకే, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ తండ్రి కళ్యాణ్ బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ 32 సంవత్సరాలు నీ కృపలో దాచినైనా బిడకు మరొక సంవత్సరాన్ని మీ దయా కిరీటంగా మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ సంవత్సరం అంతా బిడకు మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుషునిచ్చి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. మరి తన ప్రతి ప్రయత్నాన్ని, ప్రతి పనిని, ప్రతి ఒక్క విషయంలో మీరు కృప చూపి తండ్రి గొప్ప విజయాన్ని బిడ్డకు మీరు అనుగ్రహించండి. బిడ్డను దీవించి అయ్యా మరి ఆత్మీయతలోను, ఆరోగ్యంలోను, ఆర్థికంగాను, అయ్యా ఘనతలోను, గౌరవంలోను, సమస్త విషయాల్లో మీరు నాయన ఆశీర్వదించి హెచ్చించండి. ఈ కేక్ని, కేక్ తెచ్చిన కుమార్తె నేను కూడా దీవించి ఆశీర్వదించండి. అయ్యా మరి కృపలోనైనా ఈ సన్నిధిలో ఈ రోజునైనా చేసుకుంటున్నారైనా మరి ఆ బిడ్డను కూడా మీరు ఆశీర్వదించి మా అందరినీ కూడా దీవించి నీ కృపలో ఆశీర్వదించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి.
నేను కనబడుతున్నానా లైట్?
వెలిగించండి. ఏ రండి మీరు బాయ్స్ అందరూ ఎదరికి.
పెద్దోళ్ళంతా ఉండండి ఆ సైడ్, దీవించండి.
పెద్దోళ్ళు దీవించండి.
పాట పాడండి.
మన యేసన్న ఈ దినం
భయపడక వినుడి,
నావత మహా సంతోషకరమైన సువార్త ఇదిగో
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Sandhya. Happy birthday to you. Raju Sandhya. Sanju. Raju Sanju.
అరే, వీడియో తీయరా, మీ డాడీ వెళ్ళి ఫోటో తీస్తాడు.
మొన్న ఏం స్టైల్లో కనిపించా నాకు నరసాపురం వెళ్తున్నప్పుడు. బీచ్కి వెళ్ళావా? మరి ఇది అందరూ పెట్టేసి ఏ బాయ్స్ అందరు లైన్గా రండి.
జంటలు జంటలుగా వచ్చారు బాయ్స్.
బయటలో కూడా 5 మినిట్స్ గోల్ అయిపోతుంది. ఆ మొత్తం అందరు తినిపించేయండి. మనకు ఆ తర్వాత అది కాదు.
ఓకే.
Thank you birthday to you.
వెరైటీగా చెప్పినట్టు. పెట్టండి, ఫోటో దిగండి.
ఇక్కడ అందరూ ఆట అంటే మీ అందరూ
చెప్తే surprise.
చేసే వచ్చాను, నువ్వు డాను కూడా వచ్చాను.
అందరూ అయిపోయింది. నేను ఇచ్చేదాన్ని కదా. అనే ఉంది, నేను తిన్నాను. ఆ కేక్
సర్లే, తర్వాత చూద్దాం.
సరే, ఇంకెళ్ళండి, అక్కడ పెట్టేసాను.
నిజంగా తిరుగుతుందిరా బాబు.
అరే రండ్రా.
నేను నార్మల్గా ఇలా పట్టుకున్నా, వాడు ఇలా పట్టుకుని ఇలా ఫాస్ట్గా అనుకున్నాడు రాడు.
వెళ్ళా నేను కూడా. ఇది చూడు.
మూతి తోసేస్తున్నారు వీళ్ళు వెనక్కి.
ఆడే తోసేస్తున్నాడు.
కేక్ మొత్తం తెచ్చేయండి, వెళ్ళిపోరా.
వెళ్ళరా.
మరి ఎందుకు రా నా నుంచి టింగ్ టింగ్ అని కొడుతున్నారు? అందరూ ఆగమంటావా?
surprise చేద్దాం అనుకున్నాడు వాడు అసలు.
ఇది చూడండి, వీడియో ఏం కాదు చూసేది.
వాళ్ళిద్దరు కాంబినేషన్.
వెళ్ళావా? నవీన్, నవీన్ వెళ్ళిపో నువ్వు కూడా. అన్నయ్యతో పాటు.
మైకల్ రాజ్ నేనైతే దగ్గర పెడతా. ఆడు పెట్టేసి
తినేస్తుంది కేక్.
పెడితే ఇలా పెడితే.
మన నోట్లో తోసేస్తాను తర్వాత అందుకని.
నువ్వు కూడా వెళ్ళిపో మైకిల్.
ఎంతసేపు అలా పట్టుకుని లైఫ్.
అరే అరే అరే.
ముద్దపప్పు పెట్టేశారు.
దానికే ఉంటుంది.
హైదరాబాద్ క్యాన్సర్.
మీవేరు అందరూ తినేసి కేక్
అందరూ అయిపోయారా?
కేక్ తినేసి పడుకోండి.
అన్నీ నువ్వు పెట్టలేదు నాకు.
ఏ, ఆగండి, రాశాను.
అసలు రాజేష్ బాబు కట్టడం కూడా పెట్టలేదు.
శేష, అందరికీ
అంతే నీకు వస్తుంది. అరే తేజ సైడ్ అయ్యాకరా.
ఇది చూడండి అన్నయ్య. ఎందుకు అంత దూరం కూర్చోడు? కొంచెం దగ్గర కూర్చో.
ఎందుకన్నా అలాగా?
మామూలు పెట్టినత్త.
లోపల పెట్టే. తీసా. తెలుసా, అక్కడ అందరి
40 years.
49.
Same to you, 50 years young boy.
Young boy.
Young boy.
Photo తీనను. అదేంటి, కమ్యూనిటీ పెట్టుకోవాలి పోస్ట్ నేను.
అమ్మో, నా ఫోన్లో అంత దగ్గరగా ఉంది తెలుసా చీకట్లో.
ఇలాగే తీయండి, ఓర్చుకోతుంది.
ఏ, ఆ తీరా.
బాగుంది.
వీడియో ఫోటో తీయలేదేరా?
Thank you birthday.
Thank you birthday.